హాయ్ అండి అందరికీ. ఇవాళ నేనైతే మా సైడు పులిహోరలోకి చేసే నెంబర్ 1 దోసకాయ పచ్చడి. చాలామంది ఉల్లిపాయలు అట్లా వేసుకుంటూ ఉంటారు కదండి. The best ఆప్షన్గా ఈ దోసకాయ పచ్చడి చేస్తామండి. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు, చాలా హెల్తీ టేస్టీగా ఉంటుందండి. జస్ట్ అన్నీ కూడా పచ్చి వాటితో చేసే పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, అలాగే నాకు కామెంట్ కూడా చేయండి. ముందుగా అయితే ఒక మీడియం సైజువి 2 దోసకాయలండి. అలాగే 3 నుంచి 4 వంకాయలు పుచ్చులు ఉంటూ ఉంటాయి కదా, 3 నుంచి 4 సరిపడా తీసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కారంకి తగినండి. ఎక్కువ పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు. ఒక బాణలు తీసుకొని కొద్దిగా నూనె వేసుకోండి. జస్ట్ 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. దీనిలోకి ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అలాగే పచ్చిమిరపకాయలు మీ కారానికి స్పైస్ ఎంత తింటారో అంత చూసుకుని వేయండి. ఇవన్నీ కూడా హాఫ్ కుక్ అయిపోయి మనకి వంకాయలు మాత్రం కొంచెం పూర్తిగా వేగాలండి. వేగినంత వరకు వేయించుకోండి నూనెలో. మూత లాంటివి ఏం పెట్టొద్దండి, ఇవి ఇట్లానే ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడా పూర్తిగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకోండి. కొద్దిగా లైట్గా నేనైతే ఇక్కడ పుదీనా వేస్తున్నాను, ఇంకేం వేయట్లేదండి. అలాగే 2 రెమ్మల చింతపండు వేసుకోండి. మీరు దోసకాయ పుల్లగా ఉంటే మాత్రం వేసుకోకండి. దోసకాయ పులుపు కొంచెం తక్కువగా ఉంది అనుకుంటే మాత్రమే వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. జస్ట్ కొంచెం వేడి తగిలితే చాలండి, ఎక్కువ వేడి అవ్వాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ ఆఫ్ చేశాక వేసాను, ఈ వేడి సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని సన్నగా తరుక్కోండి. అలా అయితేనే టేస్టీగా ఉంటుంది. మీకు పులిహోరలోకి ఉల్లిపాయ టేస్ట్ లాగా నేను ఇవి ఇంట్లో వండి, అందుకే నాకు ఇక్కడ కొంచెం పచ్చిగాను అలాగే పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చాయి. నాకు సాయంత్రం వరకు కూడా పచ్చడి కొంచెం కూడా కరకర తగ్గకుండా చాలా బాగా వచ్చిందండి. వీటన్నిటిని మిక్సీ జార్లో ఉప్పు, వెల్లుల్లిపాయ, అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ జీలకర్ర వేసే క్లిప్ మిస్ అయింది. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేయండి. హాఫ్ స్పూన్ వేసి రుబ్బేసుకుని ఇట్లా మీరు మిక్సీలో నుంచి తీసేసి ఆ గుజ్జుని మీరు దీంట్లో యాడ్ చేసుకోండి దోసకాయ ముక్కల్లో. ఈ దోసకాయ ముక్కల్లో మీరు వేసిన పచ్చడి ఏదైతే ఉందో దాని అన్నిటినీ బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కనీసం ఒక అరగంట అయితే పక్కన పెట్టండి, లేదు ఒక 10 నిమిషాలు. అలా అయితేనే మీకు ముక్కకి ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయండి. అలాగే ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి. నానేసాక మీరు పులిహోరలోకి అలాగే రోటి పచ్చడిలాగా నెయ్యిలోకి సర్వ్ చేసుకోండి. అలాగే మనకి దద్దోజనం చేస్తూ ఉంటాం కదా, వాటిల్లో ఒకటి సర్వ్ చేసుకోండి సైడ్ డిష్గా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి మన రోటి పచ్చడిలాగా. అంతే, ఎంతో టేస్టీ అయిన దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. The best పచ్చడి ఇది, అమ్మమ్మల కాలం నాటి నుంచి హెల్తీ పచ్చడి అండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. Please do like, share and subscribe. Thank you for watching.